నమస్తే అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి వచ్చింది, సంబురాలను తీసుకొచ్చింది. సంతోషంగా అందరూ సంక్రాంతి పండుగను గడిపి మళ్ళీ ఇంటికి తిరిగి చేరుకోవాలంటే కొన్ని సూచనలు, సలహాలు పాటించాలి. ముఖ్యంగా రోడ్డు మీద తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ట్రాఫిక్ రూల్స్ను ఖచ్చితంగా పాటించండి. వెళ్ళి వచ్చేంత వరకు హడావుడి లేకుండా ముందస్తుగా బయలుదేరి వేగం ఎక్కువ లేకుండా వెళ్ళి రండి. ఇక వీటితో పాటుగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చాలామంది ఖాళీ అయిపోతుంటారు, సంక్రాంతికి సొంత ఊర్లకు వెళ్తున్నారు. హైదరాబాద్ అనే కాదు, ఎక్కడి నుంచి అయితే ఆంధ్ర ప్రాంతం వారు ఎక్కువ ఉంటారో వారు సంక్రాంతికి ఖచ్చితంగా ఆ వారి సొంత గూటికి, సొంత ఇంటికి వెళ్ళి వచ్చే ప్రయత్నం చేస్తుంటారు. ఈ సమయంలో కొన్ని పోలీసు వారు కొన్ని జాగ్రత్తలు చెప్తున్నారు. అవేంటో ఒకసారి చూద్దాం. సంక్రాంతికి ఊరు వెళ్తున్నారా? సోషల్ మీడియాలో అప్డేట్ పెట్టకండి అని చెప్తున్నారు. పోతున్నట్టుగా నగదు బ్యాంకు లాకర్లో భద్రపరచండి తప్ప ఇంట్లో పెట్టొద్దని, ఇంట్లో సీసీ కెమెరాలు అమర్చుకోవడం బెస్ట్ అని చెప్తున్నారు. ఒకవేళ సీసీ కెమెరాలు ఉన్నారు కూడా ఒకసారి మళ్ళీ రీచెక్ చేసుకున్నది పనిచేస్తుందా లేదా అని, సెక్యూరిటీ అలారం సెన్సార్తో సేఫ్గా ఉండండి అని, వాచ్మెన్గా నమ్మకస్తునే పెట్టుకోండి అని చెప్తున్నారు. తెలంగాణ పోలీసు శాఖ హెచ్చరికలు జారీ చేసింది కొన్ని. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి తర్వాత ఎక్కువగా దొంగతనాల కేసులు నమోదవుతున్నాయి కాబట్టి చాలామంది టార్గెటెడ్గా దొంగతనాలు చేసే అవకాశం ఉంటుంది. కొంతమంది నమ్మకస్తులైన వాచ్మెన్లు పెట్టుకోండి అని చెప్తున్నారు. పని వాళ్ళని కానీ వాచ్మెన్లు కానీ నమ్మకస్తులైన లేకపోతే వారి ద్వారా సమాచారం తీసుకొని కొంతమంది దొంగతనాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్తగా కొన్ని సూచనలు, సలహాలు చేస్తున్నారు. సంక్రాంతికి సొంతూరుకి వెళ్లే ముందు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారా? ఎప్పటిలాగే డోర్మ్యాట్ కింద, చెప్పుల స్టాండ్లో తాళాలు వదిలి వెళ్తున్నారా? తస్మాత్ జాగ్రత్త అంటుంది తెలంగాణ పోలీస్ శాఖ. సంక్రాంతికి నగరాలను వదిలి ఇంటిల్లిపాది సొంతీళ్లకు వెళ్ళి 3 రోజుల పాటు పండుగ చేసుకుంటే మీకు తెలియకుండా వచ్చే సమాచారంతో దొంగలు కూడా మీ ఇంట్లో దొంగతనం చేసి పండుగ చేసుకుంటారని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సంక్రాంతి సొంతిళ్లకు వెళ్లేవారు తప్పనిసరిగా పాటించాల్సిన పలు జాగ్రత్తలను వివరించారు. ఆ సూచనలు పాటిస్తూ పండుగకు మీరు సంతోషంగా ఇళ్లకు వెళ్ళండి, అవసరమైతే మీ ఇంటికి మేము గస్తీ కాస్తాం అంటూ భరోసా ఇస్తున్నారు. ఇక కర్టెన్స్తో కవర్ చేయండి. మెయిన్ డోర్కు తాళం వేస్తే అది కనిపించకుండా కర్టెన్స్తో కవర్ చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. బయటికి వెళ్ళేటప్పుడు ఇంటి లోపల బయట లైట్లు వేస్తే మంచిదని అంటున్నారు. ఇంటి దగ్గర నమ్మకమైన ఇరుగు పొరుగు వాళ్లకు ఇంటిని గమనించాలని చెప్పండి. ఇంటికి వచ్చే వెళ్లే దారుల్లో ఇంటి లోపల సీసీ కెమెరాలు అమర్చుకుని DVR కనపడకుండా ఇంటి లోపల రహస్య ప్రదేశంలో పెట్టుకోవాలని సలహా ఇస్తున్నారు. అల్మరా, కబ్బోర్డ్స్కు సంబంధించిన తాళాలు చెప్పుల స్టాండ్, పరుపుల కింద, దిండ్ల కింద, అల్మరా పైన, డ్రెస్సింగ్ టేబుల్లో, కబ్బోర్డ్లో ఉంచకుండా మీ ఇంట్లోనే రహస్యమైన ప్రదేశంలో దాచడం ఉత్తమని చెప్తున్నారు. బంగారు ఆభరణాలు వేసుకుని ఫంక్షన్లకు, గుడికి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, బయటికి వెళ్తున్న విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేయడం మంచి పద్ధతి కాదని పదే పదే చెప్తున్నారు, పోస్టులు పెట్టొద్దు, సోషల్ మీడియాలో అప్లోడ్ చేయొద్దని చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువ శాతం దొంగతనాలు జరిగినటువంటి ఇళ్లకు సంబంధించిన వివరాలు చూస్తే ఎవరైతే అప్డేట్ చేస్తున్నారో మేము ఉండట్లేదు, పోతున్నామని, ఊరికి వెళ్తున్నామని, వారికి సంబంధించిన ఇళ్లను టార్గెట్గా చేసుకుని దొంగతనాలు గతంలో జరిగాయి కాబట్టి పోలీసులు పదే పదే ఈ హెచ్చరికను జారీ చేస్తున్నారు. ఎవరిపైన అనుమానం వస్తే వెంటనే 100కి కాల్ చేయాలని కూడా సూచిస్తున్నారు. ఇక పోలీస్ శాఖ సూచనలు అంటూ కొన్ని సూచనలు కనిపిస్తున్నాయి. ఊరికి వెళ్లాల్సి వస్తే విలువైన బంగారం, వెండి ఆభరణాలు, డబ్బులు బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోండి, లేదంటే మీ ఇంట్లోనే రహస్య ప్రదేశంలో దాచుకోండి. సెలవుల్లో బయటకు వెళ్తున్నప్పుడు సెక్యూరిటీ అలారం, మోషన్ సెన్సార్ను ఏర్పాటు చేసుకోండి. మీ ఇంటికి సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉండే తాళం అమర్చుకోవడం మంచిది. తాళం వేసి ఊరికి వెళ్లాల్సి వస్తే తప్పనిసరిగా స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వండి. మీ కాలనీలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వండి. తప్పనిసరిగా డైల్ 100కు కాల్ చేయండి. మీ వాహనాలను ఇంటి ఆవరణాలను పార్కు చేసుకోండి. ద్విచక్ర వాహనాలకు తప్పనిసరిగా చైన్స్తో లాక్ వేయడం మంచిది. నమ్మకమైన వ్యక్తులు మాత్రమే వాచ్మెన్, సెక్యూరిటీ గార్డ్, సర్వెంట్గా నియమించుకోవాలి. మీ ఇంట్లో అమర్చిన సీసీ కెమెరాలను ఆన్లైన్లో ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇంట్లో లేనప్పుడు ఇంటి ముందు చెత్తా చెదారం, న్యూస్ పేపర్స్, పాల ప్యాకెట్లు జమ కానివ్వకుండా చూసుకోండి. వాటిని కూడా గమనించి నేరస్తులు దొంగతనానికి పాల్పడే అవకాశం ఉంటుంది. పేపర్ కూడా ఈ 3 రోజులు వేయొద్దని చెప్పమని పోలీసులు సలహా ఇస్తున్నారు. పాలైతే ఎట్లాగో బంద్ చేస్తాం, కానీ పేపర్ కూడా వేయకుండా ఉంటే 2 రోజులు 3 రోజులు పేపర్ కనిపిస్తుంది అంటే ఇంట్లో ఎవరు లేరు అని దొంగలకి ఒక విధమైన సమాచారం ఇచ్చినట్లు అవుతుంది. ఒకటి సోషల్ మీడియా ద్వారా సమాచారం ఇవ్వకండి. మన ఇంటికి మొత్తం లాక్ చేసి చీకటిగా ఉంచకుండా లైట్లు వేయాలని రాత్రిపూట చెప్తున్నారు. అది కూడా లైట్ బంద్ చేసి ఉంటే అది కూడా ఒక సమాచారం అవుతుందని చెప్తున్నారు. న్యూస్ పేపర్స్ కానీ మిగతా సంబంధించినటువంటి ఉదయాన్నే వచ్చేటటువంటి ఏవైనా వస్తువులు వచ్చే ఉంటే వాటిని కూడా బంద్ పెట్టండి అని చెప్తున్నారు. వాటి ద్వారా కూడా దొంగలకి సమాచారం వెళ్ళే అవకాశం ఉంది. ఏదైనా సేఫ్గా వెళ్ళిరండి. పోలీసుల సూచన ప్రకారం ఒకవేళ అందుబాటులో ఉంటే పోలీస్ స్టేషన్లో సమాచారం కూడా ఇచ్చి వెళ్ళండి. మీ ఇంటికి మేము గస్తీ కాస్తామని తెలంగాణ పోలీసు భరోసా ఇస్తున్నటువంటి వార్త కనిపిస్తుంది. సంక్రాంతి శుభాకాంక్షలు మరోసారి.